హలో గాయ్స్, నేను మీ on road with Shyam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏమిటంటే మనం yelamanchali to Vijayanagaram ట్రావెలింగ్ చేస్తున్నాం అండి. మనకు కనిపిస్తుంది కదా, ఈ వ్యాన్లోనే మనం విజయనగరం అయితే వెళ్తున్నాము. ఆ వ్యాన్కి మన వ్యాన్కి లోడ్ చేయాలంటే ఈ రెండు వ్యాన్లకి ఫస్ట్ లోడ్ అవ్వాలి. ఇప్పుడు మన వ్యాన్కి లోడ్కి అయితే పెడుతున్నాము. మన వ్యాన్ లోడ్ పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాలి. వెనకాల వెహికల్స్ ఉంటే ఆ వెహికల్స్ కూడా చూసుకొని మరీ పెట్టాలి. ఎందుకంటే ఏమైనా తగిలితే చాలా ప్రాబ్లం అవుతుంది వాళ్ళకి కూడా మనకి కూడా. వెనకతలు చూసారు కదా, వెనకతలు ఎలా ఉందో, వెనకతల చూడ్డానికి అయితే ఇలాగ ఉంటుంది. ఈ ర్యాంప్ తీసుకెళ్ళి ఆ కంటైనర్లు అయితే పెట్టి లోడ్ అయితే ఎక్కిస్తారు. ఇగో మన లోడ్ అవుతుంది. మ్యాక్సిమం లోడ్ అయిపోయినట్టేనండి మొత్తం. మనం లోడ్ అయిపోయిన తర్వాత డోర్లు అయితే క్లోజ్ చేసుకొని వ్యాన్ ముందుకు వెళ్ళాలి. వాళ్ళు సీల్ ఇస్తారు, సీలు మనమే వేయాలి. ఇప్పుడైతే మనకు సీల్ ఇచ్చేసారు, ఈ సీల్ మనమే వేయాలి. వేసినప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అది కిందని వేసేది లాగి చూడాలి. చూసిన తర్వాత మనకైతే పేపర్లు ఇవ్వడం జరుగుతుంది. పేపర్లు ఇచ్చిన వెంటనే మనం వ్యాన్ పట్టుకొని వెళ్ళడమే. వ్యాన్ ఇప్పుడు లోడింగ్తో రెడీగా ఉంది. మనం విజయనగరం ప్రయాణిద్దాం. అవుట్ గేట్ దగ్గర ఉన్నాం మనం. ఈ గేట్లోంచి మనం బయటకు వెళ్ళి డైరెక్ట్గా మనం పెట్రోల్ బంక్కి అయితే వెళ్దామండి. ఇప్పుడు డీజిల్ అది కొట్టించాలి. దీంట్లో ఇంకా డీజిల్ కొట్టించలేదు. ఓనర్కి ఫోన్ చేశాను, డబ్బులు వేస్తానన్నారు డీజిల్కి. మనకి విజయనగరానికి మూడు వేలు డీజిల్ అయితే కొట్టిస్తారండి. అప్ అండ్ డౌన్ మూడు వేల రూపాయలకి వెళ్ళి రావాలి మనం. డీజిల్ అయితే మనకి మూడు వేల రూపాయలు డీజిల్ సరిపోతుంది, చక్కగా వెళ్ళి రావచ్చు.
ఇప్పుడు తెల్లవారు నాలుగు అయితే అవుతుంది. మనం టీ కోసం అని ఆపాము. ఇక్కడ చూసారు కదా, చాలా వెహికల్స్ ఉన్నాయి. ఇవన్నీ టీ కోసమే, ఎందుకంటే తెల్లవారి టీ తాగితే చాలా మనసుకి రిలీఫ్ ఉంటుంది. ఇదిగో మన ఆర్డర్ ఇచ్చిన టీ అయితే వచ్చేసింది. మన వెహికల్ చూడండి ఆ రోడ్డు మీద ఉంది అక్కడ. ఇప్పుడైతే మనం టీ తాగేసి ఇంకా బయలుదేరదాం. రోడ్డు పైకి ఎక్కేటప్పుడు, సైడ్ నుంచి రోడ్డు పైకి ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి, ఎందుకంటే నైట్ టైం కదా, బళ్ళు అవి ఫాస్ట్గా వస్తుంటాయి. వాళ్ళు కూడా చూసుకోరు, మనమే చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. ఇప్పుడైతే మనం అనకాపల్లి హైవే మీద ఉన్నాము. మనం విజయనగరం వెళ్ళే రోడ్డు ఇది, విజయనగరం శ్రీకాకుళం వెళ్ళే రోడ్డు మీద అయితే ఉన్నాము. మనం వెళ్ళాల్సిన ఏరియా స్టేట్ మన ఎదురుగుంట లారీ కనిపిస్తుంది కదా, అటువైపు వెళ్తే విజయనగరం శ్రీకాకుళం, ఇటువైపు బస్సు వెళ్తుంది కదా, అటు సైడ్ వెళ్తే వైజాగ్ వెళ్తాము. అనకాపల్లి నుంచి విజయనగరం వెళ్ళే లోపల మూడు టోల్ గేట్లు అయితే తగులుతాయి మనకి ఇలాంటివి. ఇది ఫస్ట్ టోల్ గేట్ అయితే మనకి వచ్చేసింది. ఇలాంటి ఇంకా మూడు ఉంటాయి, మొత్తం మూడు మొత్తం మూడు టోల్ గేట్లు కవర్ చేయలేము కాబట్టి ఇలా ఒక టోల్ గేట్ దగ్గర తీస్తున్నాను. మనం అయితే విజయనగరం వచ్చేసాము. స్టేట్కి వెళ్తే విజయనగరం సిటీలోకి వెళ్ళిపోతాం. మనం ఇలాగ అవుట్ కట్ నుంచి వెళ్ళిపోతాం, ఎందుకంటే ఇందులో అయితే హబ్ దగ్గరికి చాలా దగ్గర మనకి. మనం విజయనగరం హబ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఎదర గేట్ ఇలాగైతే ఉంటుంది. హబ్ లోనికి వెళ్తే ఇలా చూడడానికి అయితే ఇలాగ ఉంటుంది. ఇగో మనం అన్లోడింగ్ పాయింట్ దగ్గర అయితే ఇప్పుడు పెట్టేసాము. విజయనగరం హబ్ ఇలాగే ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా టాటా ఏసీలోనే మీకు అయితే తీసుకొచ్చి గ్రోసరీ సామాన్లు అన్ని ఇస్తారు. ఇప్పుడు టైం వచ్చేసి తెల్లవారు నైన్ అవుతుంది మనం ఇక్కడికి రాబోతుకి. ఇక్కడ లార్జ్ హబ్బు గ్రోసరీ హబ్బు రెండు ఒక దగ్గర. ఇది గ్రోసరీ, అది లాడ్జ్. కనిపిస్తున్నారు కదా, కుర్రోడు అయితే మన పేపర్లు అయితే ఎంటర్ చేస్తున్నారు. చేసిన తర్వాత అర్లోడ్ అయితే స్టార్ట్ చేస్తారు. అర్లోడ్ అయిపోతుంది. ఒక్కొక్క బాక్స్ వచ్చేసి పదిహేను కేజీల నుంచి ఇరవై ఐదు కేజీల లోపు ఉంటాయి. ఇది ఇక్కడ నలుగురు కుర్రోళ్ళు మాత్రమే అర్లోడ్ చేస్తుంటారు. తెల్లవారు నాలుగున్నరకు వస్తారు. వీళ్ళు లాడ్జ్ కూడా వీళ్ళే అర్లోడ్ చేస్తారు నలుగురే. రిటర్న్స్ కూడా వీళ్ళే ఎక్కించాలి. సీలు కూడా ఇక్కడ వీళ్ళే వేస్తారు. ఇవే కాకుండా చిన్న టాటా ఏసీలు చూశారు కదా, మీ ఇంటి వద్దకు డెలివరీ చేసే టాటా ఏసీలు కూడా వీళ్ళే లోడ్ వేయాలి. చాలా కష్టం అండి, చాలా కష్టంతో కూడుకున్న వర్క్ ఇదంతానా. కుర్రవాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఇప్పుడు వచ్చి ఇంకా టిఫిన్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది టైము. మనకి లోడింగ్ మళ్ళీ చేసేస్తున్నారు ఎంటీ టోట్లు. మనం ఇప్పుడు మళ్ళీ మనం హబ్బు దగ్గరికి అయితే వెళ్ళిపోవాల్సి వస్తుంది. మనం బండి అయితే ఎక్కడ తీసుకొచ్చాం, మళ్ళీ ఆ హబ్బుకి వెళ్ళిపోతున్నామండి. Thank you for watching.